నాలో.
హాయ్ ఫ్రెండ్స్, పని అయితే ఇప్పుడే అయిపోయింది, ఇంటికి వచ్చిన. ఇగో చేతులు కాళ్ళు ఇగో ఎట్లున్నాయి చూడండి, డస్ట్ డస్ట్. మా ఆవిడ చాయ్ పోసింది, తాగుతున్నా. అస్సలు సాధన అయితే లేదు. రేపు మరి పని ఎట్లుంటుందో తెలియదు, ఇసుక మోసుడు ఉన్నది రేపు. మరి వర్షం అయితే కొడుతుంది, వర్షం ఘోరంగా స్టార్ట్ అయింది. వర్షానికి మరి ఇసుక మొత్తం తడి తడి అవుతుంది, మోసుడు ఘోరంగా కష్టం అవుతుంది. చూడండి వర్షం కొడుతుంది బయట, సౌండ్ వినబడుతుంది కదా, చూడండి మీకు వినబడుతుంది సౌండ్.
ఉండే ఒకసారి ఫోన్
ఇక చూడండి నా హెయిర్ అంత ఎట్లుంది, డస్ట్ డస్ట్ మొత్తం, అస్సలు అసపడతలేదు.
ఫోనా?
ఎవరు ఫోను?
ఇదిగోండి ఫ్రెండ్స్, బయట వర్షం పడుతుంది. మేము రెండు డోర్లు తీసినాం, అటొకటి ఉంటుంది ఇటొకటి ఉంటుంది. చల్లగా ఉంది వాతావరణం. నిన్న మేము నిన్న నైటు మస్తు ఇబ్బంది అయింది ఫ్రెండ్స్, మస్తు. ఫోన్
ఎవరో ఫోన్ చేస్తాను ఫ్రెండ్స్, చూసేస్తా.
ఆపల్లా వీడియో?
కొత్త రకంగా వస్తుంది ఏం సౌండ్?
అది వేరేదైతే అట్లా వస్తుంది. వాట్సాపా?
అది ఫోన్ కాదు friends, message message boy message sound అట్లా పెట్టిండు. ఆవిడ పెట్టుకున్నట్టుంది, ఏదో అవుతుంది ఏదో అవుతుంది నీ ఫోనే.
అయ్యో నా ఫోనేనా? కొంచెం దూరం పెడతావా ఫోన్ దగ్గర అయింది.
అబ్బా కొంచెం దూరం పెట్టుకుందాం, దగ్గరే. కాలు కొంచెం దెబ్బ తాకింది ఫ్రెండ్స్, కొంచెం ఉబ్బింది. అది ఎట్లా తాకిందో కూడా గుర్తులేదు నాకు.
ఉబ్బింది.
అట్టికాలు మీద అట్టికాలు మీద ఉబ్బింది.
చందమామ పెట్టాలి, స్నానం చేసినాక పెడతా.
అయితే పారబట్టి మట్టి ఎక్కుతాను కదా, ఆ లోలు ఉన్నప్పుడు ఎప్పుడు తాకిందో మొత్తం మొత్తం నానింది. ఎట్లా ఎట్లా తాకిందో గుర్తొచ్చింది. ఆ తాకుడు మరి ఏంటిదో తెలియదు. పార కాళ్ళకు పెట్టుకో, అది గమాలు ఉంటాయి కదా, గమాల కాళ్ళ
మౌర్య ఫోన్ కావచ్చు.
వాట్సాపా
వాట్సాప్ అత్త అట్లా వస్తుంది.
అంటే వాట్సాప్ కాల్ అట, నాకు కూడా తెలియదు, మెసేజ్ అనుకున్నా నేను. అయితే ఫ్రెండ్స్ పార అది గమాలు ఉంటుంది కదా, గమాలు ఇట్లా కాళ్ళకు పెట్టి పారతోని మట్టిని ఇట్లా లోపలికి అనేటప్పుడు అది కాలు బాగా నానున్నది, ఆ గమాల ఒత్తినట్టుంది. దా గమాలు ఒత్తుతూనే మట్టి వేసిన వాళ్ళు ఒత్తిన వాళ్ళే ఇట్లా ఉబ్బినట్టుంది. చూడండి చూపిస్తా, ఇక్కడ దాకింది ఫ్రెండ్, ఈడు ఉబ్బింది, కనబడుతుందా ఫ్రెండ్స్ చూడండి.
గీడ ఇగో ఈ ప్లేస్లో నేను ఏలు పెట్టిన ప్లేస్లో ఇది కనబడదు.
ఇక్కడ ఆ గమాల ఇట్లా ఒత్తి ఉబ్బింది, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు.
అయితే ఏంటంటే ఇవాళ వాతావరణం చల్లగైంది ఫ్రెండ్స్. ఫస్ట్ చాలా రోజులకు ఇవాళ వర్షం పడుతుంది, హ్యాపీగా ఉంది. నిన్న నైట్ అయితే అసలు నిద్రనే పోలేదు, కూలర్ పెట్టుకున్నాం, అది ఎందుకో కూల్గా అంటే
అయితే ఇవాళ వర్షం కొడతానే రాత్రి అంత ఉడకపోసింది ఫుల్. కూలర్ ఎంత తిరిగినా ఉడకపోతూనే ఉన్నది.
<laughs> అవును. ఇక పాపం మా ఆయన ఇక ఎప్పటికీ ఎండకు
ఇవాళ ఎండ ఎట్లా కొడుతుందో, పని పని దొరికింది అని ఇక పోయినా కదా, ఇదో ట్విస్ట్ అన్నట్టు కూల్ అయిందంతా.
అట్లా కాదు, ఇగో ఎండాకాలం మొత్తం పని చక్కగా దొరకలే ఫ్రెండ్స్. అయితే అనుకుంటున్నాం మేము ఊకే ఒక్కసారైనా వర్షం పడితే బాగుండు, ఒక రెండు మూడు రోజులు కొడితే బాగుండు అనుకున్నాం. కానీ ఇవాళ నిన్న నైట్ నుండే గాలి పెడుతుంది. ఇక అప్పుడే అనుకున్నాం ఎట్లా రేపు ఖచ్చితంగా దేవుడా దేవుడా పని దొరకాలి అని. అనుకోకుండా ఇవాళ పని దొరికింది మా ఆయనకు. పాపం మస్తు మట్టంతా మట్టి పోసుడట, మట్టంతా అంటింది పాపం. ఇక వచ్చేటప్పుడు ఒక పాల ప్యాకెట్ ఆయననే పట్టుకొని వచ్చిండు. ఇక నేను ఇప్పుడే చాయ్ పెట్టినా, ఇక బియ్యం పెడతానా, ఇక తింటాడు ఇప్పుడు, తిని రెస్ట్. ఏం చేద్దాం ఫ్రెండ్స్, అట్లుంది పరిస్థితి. అయితే డైలీ వ్లాగ్లు అనుకుంటున్నాం కానీ అసలు కుదరతలేదు. ఈయన పనికి పోతాండు, పది పదిన్నరకు వస్తాండు, డైలీ వ్లాగ్స్ తీయడం అయితే లేదు. ఈ సెల్ఫీ స్టిక్ ఈయననే తీసుకెళ్తాడు
పని పనికి పోతాన్న, పని దొరుకుతలేదు.
ఇద్దరం కాబట్టి వెళ్తుంది. ఎక్కువ మంది ఉంటే మాత్రం వెళ్ళదు ఫ్రెండ్స్, అది మాత్రం నిజమే. ఇక ఎండలు కూడా ఘోరంగా వడదెబ్బలు అటు ఇట్లా తాకుతాయని నేను కూడా అద్దన్నలేండి. తనను
పాపం నా భార్య అయితే మస్తు అడ్జస్ట్ అయితే అవుతుంది, బాగా బాగా అర్థం చేసుకుంటాను నన్ను.
చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు మనం ఇంట్లో ఉంటే ఏం తెలియదు, బయట వర్క్ చేసేటోళ్ళకే ఆ వర్క్ విలువ తెలుస్తుంది. కాబట్టి నేను కూడా అర్థం చేసుకోగలను, మా నాన్న కూడా అట్లనే పని చేస్తాడు కాబట్టి ఎండలా నేను కూడా అర్థం చేసుకుంటా, మా ఆయనను కూడా అర్థం చేసుకుంటాను. అందుకే
ఒక్క రూపాయి కూడా లేదు ఫ్రెండ్స్ వారం రోజుల నుంచి మా దగ్గర.
ఉన్నాయి ఒక వందనో ఏమో ఉండే ఫ్రెండ్స్, అవి కూడా పెట్రోల్కు.
అంటే అవి అది పెట్రోల్, అది లెక్కకు రాదు, ఖర్చు పెట్టుకోవడానికి అయితే ఏం లేవు.
ఖర్చు పెట్టుకోవడానికి ఏం లేదు.
పని దొరుకుతలేదు పని దొరుకుతలేదు అని మొత్తం కొంచెం అయితే డిప్రెషన్ అయితే అవుతుంది అట్లా.
డిప్రెషన్ అని ఏం లేదు, కొంచెం అర్థం చేసుకునేటోళ్ళు ఉంటే మనం అర్థం చేసుకుంటే వాళ్ళకు కూడా ఏమనిపించదు. కానీ ఏంటంటే కొంచెం అప్పుడప్పుడు నేను కూడా అంటా, ఎట్లా ఎట్లా ఖర్చులకు ఎట్లా కష్టమవుతుంది కదా, ఇప్పుడు ఒక అప్పు చేస్తే ఇంకో అప్పు చేయడం అవుతుంది ఎట్లా అన్నట్టుగా చెప్తా ఉంటా.
అప్పులు చేయొద్దు, పని ఎట్లయినా పోతా అని ఇలా మొత్తానికి పోయి పని అయితే సాధించుకొని రేపటికి కూడా పని సాధించుకొని వచ్చిన. కానీ రేపటిది మరి ఇసుక మోసుడైతే మరి గట్టిగా వర్షం కొడితేనైతే నా వల్లనైతే ఇప్పుడు బయటికి అయితే పోలేము ఇక రేపు.
ఇసుక కూడా పచ్చిగా ఉంటుంది, అది మొయ్యరాదు.
అయితే ఆ, అయితే ఈయన మామూలుగా గుత్త మాట్లాడుకుంటాడు. గుత్త అని అంటే అందరికి తెలియకపోవచ్చు. గుత్త అని అంటే ఒక్కడే మాట్లాడుకొని ఒక్కడే మొత్తం పని చేసి రావడం. అది కూడా మళ్ళీ తనకిష్టం.
అంటే కూలి అంటే ఇక తక్కువ, గుత్త అంటే ఎక్కువ పైసలు అడిగి మొత్తం పని అంతా ఒకటేసారి చేసుకొని మన ఇష్టం ఉన్నప్పుడు టకటక చేసుకొని రావచ్చు.
ఉమ్. రావచ్చు. అంటే ఎనీ టైం అంటే పొద్దున ఆరింటి నుండి నైట్ సెవెన్ వరకు తనకు వీలైన టైంలో టక్కన చేసుకొని రావచ్చు.
అట్లా
అది గుత్త అంటారు. మామూలుగా కూలి పని అంటే పొద్దున తొమ్మిదింటి నుండి ఖచ్చితంగా ఐదున్నర వరకు చేయాలి, సాయంత్రం ఐదున్నర వరకు.
ఏడు వందలు వస్తాయి.
ఏడు వందలు వస్తాయి. అయితే నేను ఇక గుత్తానంటే ఈయన అప్పుడప్పుడు మాకు పెళ్ళైన కొత్తలా ఇసుక మోయడానికి లేకపోతే ఏదైనా చెట్లు కొట్టేది గుత్త మాట్లాడుకుంటే నేను కూడా వెళ్ళేదాన్ని. వెళ్ళి అట్లా కూర్చునేదాన్ని. నేను చేస్తా పని ఏదన్నా అని అంటే, ఏ నువ్వేం చేస్తావే అని అంటాడు. కానీ అక్కడ ఏదైనా కూర్చొని చేసే పని అని అట్లా ఆసరయ్యేదాన్ని.
అంటే అక్కడ ఎవరు ఉండరు, మేము ఇద్దరమే ఉంటాం.
ఆ.
ఏమో చేస్తా అంటే ఎగబడి ఎగబడి ఆగు ఆగు ఏం కాదు ఏం కాదు ఏం కాదు అని చేస్తా అంటది.
ఫస్ట్లో ఒకసారి ఇసుక మోయడము ఒకరోజు, మళ్ళీ ఇంకొక రోజు ఇటుకలు మోయడము, రెండు రెండు మాట్లాడుకున్నాడు. ఇసుక మోసే రోజు మార్నింగ్ వెళ్ళినాము. వెళ్ళిన ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళినాము. మామూలుగా అది కూడా ఎండాకాలమే.
ఇసుక ఎత్తింది ఈమె, ఎత్తుతా అంటే నేను
నేను ఇసుక ఏంటిది మన ఒకటి సంచిలాగా ఉంటుంది, ఆ సంచిలోకి ఎత్తడము, నేను ఎత్తుకొని అక్కడ పోసి రావడం, మామూలుగా ఒక
పైకి ఫస్ట్ ఫ్లోర్కు.
అట్లా వెళ్ళడము. ఇక అట్లా హెల్ప్ చేసిన. తర్వాత ఇటుకలు ఆయననే మోసుకున్నాడు పాపం. ఇట్లాంటివి చిన్న చిన్నవి చేయబుద్ధి అవుతుంది. కానీ ఇక నా నేనే హెల్ప్ చేయలేను కాబట్టి మళ్ళీ అక్కడ ఎవరన్నా ఉంటారనుకోండి, అయ్యో గా అమ్మాయితోటి చేస్తానవా అని అంటారేమో అన్న బాధకు నేను కూడా కొంచెం వెనక వెనకాడతా వెళ్ళడానికి.
ఓకే ఫ్రెండ్స్, ఇక సాధన అయితే లేదు, ముచ్చటైతే ఆపేస్తాను ఇక్కడితోని.
ఒక్కసారి అట్లా రోజుకొక్కసారి ఇట్లా ముచ్చట పెట్టుకుందాం అనిపిస్తుంది ఫ్రెండ్ మీతోటి. అంటే మా ఈ అనుభవాలు అనుభవాలు ఏమన్నా ఉంటే షేర్ చేసుకోవాలనిపిస్తుంది.
కుటుంబ సభ్యులతోని ఇక అన్నీ.
మా ఆయన మాట్లాడినాడని చెప్పినా కదా, నేను ఏదైనా స్టార్ట్ చేస్తా అంటే మధ్యలో వచ్చి మాట్లాడతాను, చూస్తారు కదా మీరు,
చెప్పు చెప్పు చెప్పు
గలగల మాట్లాడుతూనే ఉంటాడు.
చెప్పు.
ఏం లేదు ఇప్పుడు మాట్లాడు. ఆయనే వచ్చేసరికి ఆకలి మీద ఉంటాడేమో అని నేను
ఇక పోయి స్నానం చేయాలి ఫ్రెండ్స్, ఇక సాధన అయితే లేదు, కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని స్నానం చేసి వస్తా. ఇక కొంచెంసేపు ఇక అన్నం తిని పడుకోవాలి. ఇక రేపటికి మళ్ళీ స్టార్ట్ కావాలి, రెడీ కావాలి.
రెడీ కావాలి.
ఇక బయట వర్షం కొడుతుంది, ఎటన్నా పోదామన్నా కానీ ఇక పోయేటట్లేదు.
పోయేటట్టు కాదు, మంచి చల్లగా ఉన్నది ఫ్రెండ్స్. ఇన్ని రోజుల నుండి మస్తు వేడి ఉండే కదా. ఇక అసలు నిన్న నైట్ అయితే నిద్రనే పోలేదు ఫ్రెండ్స్. మేము తాపకు లేవడము, ఈయన నిద్రపోతాడు కానీ నేనైతే ఊ ఉడకపోతుంది, లేచిన ఊకే లేచి కూర్చుంటానా, డోర్లు తీస్తానా రాత్రి.
నేనైతే మంచిగా నిద్రపోయినా, ఈమె కుడకపోతా అంది.
అవి అట్లా అయింది. ఇవాళ వర్షం పడుతుంది, మస్తు అనిపిస్తుంది. ఇట్లనే కొంచెం అప్పుడప్పుడు వర్షం పడితే కూడా మంచిగా అనిపిస్తుంది నాకు. అంటే అందరికీ అట్లనే అనిపిస్తాయి కానీ ఎండాకాలం వర్షం బాగా అయితే ఎండాకాలం వర్షం పడద్దు అంటారు కదా, అట్లా వేడి కూడా ఎక్కువ వస్తుంది అంటారు.
అందరికీ మంచిగా పొలాలు పండుతాయి మంచిగా, అది ఇది చెప్పు.
కానీ కొంచెం చల్లదనం ఇట్లా ఉంటే కూడా మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
అంటే ఏదన్నా అల్పపీడనము తుఫాను అటు వస్తే కూడా ఇటు వస్తుంది అల్పపీడనం.
అల్ప అల్ప
ఏమైనా పడ్డది నీకు?
అల్ప పిండం అన్నట్టు
లేదు, అల్పపీడనం. This అల్పపీడనం is Pacific Ocean too much coming very fastly, that's why coming rain. Okay, do you understand?
No.
Oh shit. K N O no, K N O W నోనా, ఎన్ఓ నోనా?
మళ్ళీ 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 అయిపోవా, మళ్ళీ ఎన్ని మళ్ళీ అయిపోవా, మళ్ళీ అయిపోవా.
The Tufan is coming in Pacific Ocean is variable. అత్తలేదు sorry,
okay friends, వాళ్ళటికింతే ముచ్చట.
అది ఒక్కటేసారి వస్తుంది ఇంగ్లీషు, వచ్చినప్పుడే మాట్లాడతాం ఫ్రెండ్స్.
మేమైతే చాయ్ తాగినాం ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ వ్లాగ్. ఇక చాయ్ తాగినాము, ఇప్పుడు ఏం లేదు బియ్యం.
ఇప్పుడైతే ఆరు అవుతుంది సాయంత్రము ఇక ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, bye bye friends.
ఆగే నన్ను చెప్పని. ఇప్పుడైతే చాయ్ తాగినాం ఫ్రెండ్స్. ఇక బియ్యం పెట్టుకుంటాం. ఆల్రెడీ నేను బీరకాయ పప్పు చేసిన పొద్దున్నే, ఇప్పుడు తినేస్తాము. ఇక తర్వాత ఏం పని ఉండదు. మా ఆయన సినిమా చూస్తాడు.
ఈ పప్పు అయితే తినబుద్ధి అయితే లేదు ఫ్రెండ్స్, పప్పు తింటేనే కడుపు పప్పు తినద్దు ఫ్రెండ్స్, చికెన్ మటన్ ఉంటే మస్తు ఉండు.
పప్పు ఎక్కువ వేయలే ఫ్రెండ్స్, గింత అంతనే వేసిన. ఓకే ఫ్రెండ్స్, ఇవాళటికి ఇంతే ముచ్చట.
ఓకే ఫ్రెండ్స్, మన కుటుంబ సభ్యులందరికీ చెప్పేది, మన కుటుంబ సభ్యులందరికీ
చెప్పు, నేనేం చెప్పాలి చెప్పే.
చెప్పు, ఏమో చెప్తలేవు. ఇక్కడికి ఇంకే ముచ్చట.
ఇవాళకి ఇంతే ముచ్చట friends. Okay friends, bye friends.
ఓ మన కుటుంబ సభ్యులందరికీ ఒక పెద్ద హాయ్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే మర్చిపోకండి, నచ్చితే లైక్ చేయండి.
మమ్మల్ని గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్,
మరిన్ని వీడియోస్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
షార్ట్స్ కూడా చాలా బాగుంటాయి, మాయి కామెడీ షార్ట్స్ బాగుంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, గింతే ఇక ముచ్చట. Okay, bye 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 friends.